మాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది, శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కలలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు ఒసగింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతేర్చింది, దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. మహిషాసురమర్దినిగాను రాక్షసులను హతమార్చింది, లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
వాసవాంబికా నవావర్ణ సంచారిణి కన్యకాంబికా నవదుర్గాదేవి వమ్మ వాసవాంబికా నవావర్ణ సంచారిణి కన్యకాంబికా నవవిధ పూజలు నీకు దుర్గాంబికా నవవిధ పూజలు నీకు దుర్గాంబికా నాదవేదమై తల్లి వాసవాంబికా దుర్గాంబికా కన్యకాంబికా దుర్గాంబికా కన్యకాంబికా. శైలపుత్రి అవతారిణి పాడ్యమి దినము బ్రహ్మచారి రూపిణి విధియా దినము చంద్రఘంట రూపిణి తదియా దినము కూష్మాండదేవి నీవే చెవితీ దినము దుర్గాంబికా కన్యకాంబికా దుర్గాంబికా కన్యకాంబికా. స్కందమాత నీవమ్మ పంచమి దినము కాత్యాయని దేవివమ్మ షష్ఠీ దినము కాలరాత్రి దేవివమ్మ సప్తమి దినము మహాగౌరి దేవివమ్మ అష్టమి దినము దుర్గాంబికా కన్యకాంబికా దుర్గాంబికా కన్యకాంబికా. సిద్ధిధాత్రి అవతారిణి నవమీ దినము వాసవాంబ రూపిణి దశమీ దినము నవరాత్రి వైభవివి నవదుర్గాంబ ఆర్యవైశ్యులందరికీ కన్యకాంబికా దుర్గాంబికా కన్యకాంబికా దుర్గాంబికా కన్యకాంబికా.
విజయదశమి రథమెక్కి వచ్చే వాసవి, వరములిచ్చి కాపాడవే కన్యకాంబిక. విజయదశమి రథమెక్కి వచ్చే వాసవి, వరములిచ్చి కాపాడవే కన్యకాంబిక. దివ్యమోహన రూపము తేజోమయము, దివ్యమోహన రూపము తేజోమయము, మణిద్వీపవాసిని జగన్మోహిని. దుర్గాంబికా కన్యకాంబికా దుర్గాంబికా కన్యకాంబికా దుర్గాంబికా కన్యకాంబికా.
దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది, శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కలలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు ఒసగింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతేర్చింది, దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. మహిషాసురమర్దినిగాను రాక్షసులను హతమార్చింది, లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము, అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది, శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కలలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు ఒసగింది, దుర్గామాత వచ్చింది. నవరా.